Welcome to TG24TV. నేను సుమలత. రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, వర్గీకరణను సాధిద్దాం. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ పిడమర్తి రవి, మాజీ టీపీసీసీ కార్యదర్శి వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ ఖమ్మం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారిద్దరూ మాట్లాడుతూ ఫిబ్రవరి 2వ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద జరిగే మాదిగ యువజన విద్యార్థి గర్జనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా పిడమర్తి రవి మాట్లాడుతూ మాదిగలకు 12% రిజర్వేషన్లు కల్పించాలని, జిల్లాల వారీగా వర్గీకరణను చేయాలని అన్నారు.
వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాల్లో గెలుపోటములు నిర్ణయించేది మాదిగ సామాజిక వర్గమే అనేది 10 మంది ఎమ్మెల్యేలకు గెలుపుల్లో మాదిగలు కీలకంగా ఉన్నారని తెలియజేశారు. ఖమ్మం జిల్లాలో 2 SC నియోజకవర్గాలు ఉన్నప్పటికీ మాదిగ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కావున రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ పదవులను ఖమ్మం జిల్లాకు చెందిన మాదిగలకు వచ్చే విధంగా 10 మంది శాసనసభ్యులు కూడా కృషి చేయాలని, వారి యొక్క నిబంధనను చాటి చెప్పాలని, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లోనూ రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ పదవుల్లోనూ మాదిగ సామాజిక వర్గానికి జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలని కోరారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాదిగ సామాజిక వర్గానికి నమ్మకం ఉందని, వర్గీకరణను ఖచ్చితంగా ఆయన శాస్త్రీయబద్ధంగా చేస్తారని నమ్ముతున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ ఉపాధ్యక్షులు మట్టె గురుమూర్తి, తెలంగాణ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కన్వీనర్ నందు నరసింహారావు, తోళ్ల రాకేష్, పాతకోటి కరెంట్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ జేఏసీ, మాదిగ రాజకీయ వేదిక, ఎంఆర్పిఎస్ సంస్థ సంఘాల నుంచి ఈరోజు ఖమ్మంలో పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి 2వ తారీఖున హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద మాదిగ విద్యార్థి యువగర్జన కార్యక్రమాన్ని, మహాసభని, పెద్ద బహిరంగ సభని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ జరిగినటువంటి 30 ఏళ్ల వర్గీకరణ ఉద్యమంలో సామాన్య మాదిగల్ని ఉద్యమంలో భాగస్వామ్యం చేసింది తప్ప విద్యార్థులను, యువకులని ఉద్యమంలో భాగస్వామ్యం చేయలేదు. అది ఏ సంస్థ అయినా విద్యార్థులను, యువకులను భాగస్వామ్యం చేయలేదు. ఏబిసిడి ఉద్యమం అంటేనే విద్యార్థులు, యువకులు, విద్యార్థులకు సీట్లు వస్తాయి, యువకులకు ఉద్యోగాలు వస్తాయి.
అందుకోసం చివరిగా వర్గీకరణ అయ్యే ఈ సమయంలో మేము విద్యార్థి యువజనులని ఐక్యం చేసి ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలి. వారి భాగస్వామ్యం లేకుండా ఈ రాష్ట్ర ఈ ABCD ముగింపు ఉండదన్న ఉద్దేశంతో ఈ విద్యార్థి యువజనుల్ని ఏర్పాటు ఐక్యం చేసుకుంటూ మరి గర్జన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా వర్గీకరణ ఇప్పుడే చేయొద్దు, మాదిగలు మొత్తం కూడా మనువాదులకు తాకట్టు పెట్టి వారి ద్వారా అన్ని కులాలకు డప్పు కొట్టించి చెప్పు కొట్టించి మళ్ళా మనల్ని ఎంతో పోయి తీసే కార్యక్రమాన్ని పెట్టినటువంటి వాళ్ళు వర్గీకరణ ఇప్పుడు చేయొద్దు వాళ్ళు. అదే ఫిబ్రవరి 3వ తారీఖున వాళ్ళు 1000 బస్సులు 1,00,000 డబ్బుల కార్యక్రమం పేరిట రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎట్లా అంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే వర్గీకరణకు సంఘీభావం చెప్పడం జరిగింది. మాలమాదిగా ఉద్యోగాల లెక్కలు తెప్పించుకోవడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘం వేయడం జరిగింది. షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. అదేవిధంగా మొన్న ప్రపంచ గ్లోబల్ మాదిగా మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణకు మరొకసారి మద్దతు చెప్పడం జరిగింది. అయితే మరి తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కడికి చేసిండ్రు. ఈ చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని మొత్తం కూడా చేయాల్సింది అమరావతిలో లేదా కర్ణాటకలో లేదా మహారాష్ట్రలో. తెలంగాణలో ప్రభుత్వము అనుకూలంగా ఉంది అని చెప్తే కొన్ని ప్రజా సంఘాలు అర్థం కాకుండా మేము మాదిగలకు మద్దతు, మీ ఎంఆర్పిఎస్ మద్దతు అంటున్నారు. మీ మద్దతు కాదు, ABCD అయిపోయినట్టున్నది. 33 దశాబ్దాల క్రితం మీరు మద్దతు తెలిపిన దాంట్లో అర్థం ఉంది. గతంలో మీరు సంఘీభావం చెప్పడంలో అర్థం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అయిపోతూనే ఉంది వర్గీకరణ. రేపో మాపో ఫిబ్రవరిలో ఏప్రిల్లో బడ్జెట్లో సీఎం గారు వర్గీకరణ బిల్లు పెట్టినట్టే ఉన్నారు. ఈ రాష్ట్రంలో వర్గీకరణ ఇష్టం లేని వ్యక్తులు ఇద్దరు, ఒకటి మందకృష్ణ మాదిగ, రెండు వివేక్. వీరిద్దరు కలిసి ఉద్యమాన్ని నడుపుతున్నారు. అటు మాల ఉద్యమాన్ని ఆయన, మాదిగ ఉద్యమాన్ని ఈయన. ఎందుకంటే సుతారం మందకృష్ణ మాదిగకు ABCD ఇప్పుడు కావడం ఇష్టం లేదు. అందుకోసమనే మీరు గమనించండి, ఎవరైనా జ్ఞానం ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారి వద్ద చేరి, అన్నా మేము 30 ఏళ్ళ నుంచి ఉద్యమం చేస్తున్నాం, నాతో పాటు పనిచేసిన వాళ్ళు అంతా అన్ఎంప్లాయీస్ అయిపోయారు, వృద్ధులు అయిపోయారు, కాబట్టి మీరు వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి అని అడగొచ్చు. లేకపోతే వాళ్ళని ఉద్యమకారులకు గుర్తించి 250 గజాల స్థలం ఇవ్వచ్చు, ఇందిరమ్మ ఇల్లులో వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించమని అడగొచ్చు. కానీ ఈయన మట్టికి సీఎం గారి దగ్గర పోయి పని చేస్తా ఉన్నాడు. ఏం చెప్పిండు? SC ఏబీసీని అడగకుండా మాదిగలకు బీసీ వాళ్ళని అడిగిండు.
సీఎం గారు ఏబిసిడి కోసం వచ్చిన వాళ్ళు వీసీ అడిగేసరికి చాలా ఆశ్చర్యానికి గురైపోయిండు. మాదిగలు అడిగినటువంటి వీసీని ఇచ్చిండు, ఉస్మానియా సిటీకి మాదిగలు వీసీ చేసిండు. ఏబిసిడిని అడగలేదు మాదిగ నాయకత్వం. అట్లా వీళ్ళకి ఏబిసిడి కృష్ణ మాదిగకి ఇష్టం లేదని కరాఖండిగా తేలిపోయింది. అదేవిధంగా మేము ఖచ్చితంగా కృష్ణ మాదిగ పెడుతున్నటువంటి 1000 గొంతులు 1,00,000 డప్పులకు మేము వ్యతిరేకం. డప్పులు కొట్టుకోవడం అనేది, చెప్పులు కుట్టుకోవడం అనేది అనాగరికమది. మీరందరూ కూడా ప్రతి ఇల్లు డప్పు కొనుక్కోవాలంటే మేము ఇంకా డప్పులు కొట్టుకోవాలి, చెప్పులు కొట్టుకోవాలి. మమ్మల్ని వెనుక తీసుకుపోతుండు. మమ్మల్ని వెనుక తీసుకుపోయేటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. ఆ పార్టీకి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ కులవృత్తులు వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళు చదువుకోవద్దు, వాళ్ళు ఉద్యోగాలు చేయొద్దు, ఎప్పుడు వాళ్ళు బానిసలాగా బతకాలనేది బీజేపీ పార్టీ లక్ష్యం. అట్లనే మాదిగలు మొత్తం కూడా బీజేపీ వైపు తీసుకుపోతున్నాడు మందకృష్ణ మాదిగ. మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారు వెంట నడుద్దాం, ఏబిసిడి సాధిద్దాం మేమంటా ఉన్నాం. మేము పెట్టే మీటింగు ముమ్మాటికి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా మీటింగ్ ఇది. మాది రేవంత్ రెడ్డి గారు చేయడానికి సుముఖంగా ఉండరు, చేయొద్దని తిరుగుతున్న వ్యక్తి కృష్ణ మాదిగ. కాబట్టి ప్రియమైన విలేకరుల మిత్రులారా, దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. వర్గీకరణ అంటే 7%, ఏబిసిడి అంటే 7%. మేము ఖమ్మం జిల్లాలో 7% లేదు, ఎస్సీలలో మేము 70% ఉన్నాం. అదేవిధంగా వరంగల్ 80% ఉన్నాం, మహబూబ్నగర్లో 90% ఉన్నాం, మరి కరీంనగర్లో 80% ఉన్నాం, నిజామాబాద్ ఆదిలాబాద్లో 70% ఉన్నాం. అటువంటి అప్పుడు శాతం ప్రకారం మాకు 12 పైన వస్తుంది. కృష్ణమాదిగ అడిగేది 7%. అది 1994లో ఉమ్మడి రాష్ట్రం ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు పెట్టినటువంటి డిమాండ్. ఆ డిమాండ్ తెలంగాణ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో ప్రధానమంత్రితో మీటింగ్ పెట్టించి మాదిగల ఓట్లు మొత్తం కూడా బీజేపీకి వేయమన్నాడు. ఓట్లు వేసిన తర్వాత మనకు వాళ్ళు సాయం చేస్తారన్నారు. కానీ వాళ్ళు పార్లమెంట్లో చట్టం చేయలే. ఇది సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు పంజాబ్ లో దేవేంద్ర సింగ్ అనే వ్యక్తి పట్టుమని విక్రమార్కులా కేసేస్తే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇందులో ఎంఆర్పిఎస్ కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగ నాయకులకు ఏం సంబంధం లేదు. వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా కేసులో ఇంప్లీడ్ అయ్యారు. కాబట్టి బీజేపీ పార్టీ ఎంఆర్పిఎస్ రెండు కలిసి మాదిగల్ని మోసం చేసినాయి. ఇవాళ మళ్ళీ రాష్ట్రాలు చేసుకోమనంటే మళ్ళీ పంచాయతీ అవుతుంది. అదే కేంద్ర పార్లమెంట్ చట్టం చేస్తే ఏ పంచాయతీ ఉండకపో.
వాళ్ళ మాదిగలకు అన్యాయం చేసింది ఎవరంటే కృష్ణమాదిగ నాయకత్వంలో ఉన్న ఎంఆర్పిఎస్, బీజేపీ. అదేవిధంగా కృష్ణమాదిగ, అమిత్ షా, మోడీ వీళ్ళందరూ కలిసి మాదిగ జాతిని మోసం చేసినని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం మాదిగ యువకులు, విద్యార్థులు, వారితో పాటు ప్రజా సంఘాలు మొత్తం కూడా హైదరాబాద్ లో ఆర్ట్స్ కాలేజ్ మీటింగ్కి రావాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మరి నన్ను నరసింహరావు గారు నీ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ముఖ్యమైన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నా పేరు డాక్టర్ నండు నరసింహరావు మాదిగ, ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్. ఫిబ్రవరి 2వ తారీఖు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో జరగబోయే మాదిగ విద్యార్థుల యువగర్జనకు ఖమ్మం జిల్లా నుంచి మాదిగ విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో హాజరై ఫిబ్రవరి 2వ తారీఖు జరిగే సభను విజయవంతం చేయాలని, అదేవిధంగా ఒక నాయకుడు 30 సంవత్సరాల ఉద్యమం నడిపి మాదిగ జాతి ఉద్యమానికి సంబంధించి ఈరోజు జరిగేటటువంటి వర్గీకరణ అంతిమ చివరి దశలో ఉన్న తరుణంలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ జనాభా సంబంధించి ఎలాంటి నిర్ణయం కూడా చేయట్లేదు. ఉమ్మడి జిల్లాల వారీగా కానీ లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మాదిగలో మొన్న జరిగినటువంటి కుల గణన ప్రకారం 12% నుంచి 14% ఉన్నారనేది మాకు ఒక అంచనా. కాబట్టి ఆ నాయకుడు వేసినటువంటి 1997 జస్టిస్ రామచంద్రరాజు కమిషను మరియు 2008లో వేసినటువంటి ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఆధారంగా వర్గీకరణ కావాలని కోరుకుంటుండో ఆ యొక్క వర్గీకరణ కనుక ఇంప్లిమెంట్ అయితే మాదిగలకి 7% వస్తుంది. కానీ ఆ యొక్క రిపోర్ట్ ప్రకారం కాకుండా మొన్న జరిగినటువంటి కులగణనలో జరిగినటువంటి జనాభా తమాషా ప్రకారం మాదిగ వాటా, మాదిగలు ఎంత శాతం ఉండారో అంత వాటా కావాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరి తరఫున మీ ఆ అన్ని సంఘాలు కలిపి కోరుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు ఆయన చేసుకున్నటువంటి ఒక పోరాటం, 30 సంవత్సరాలు జరిగినటువంటి పోరాటాన్ని తరతరాలుగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మాదిగలు ఊరికి దూరంగా, అంటరానితనంగా ఊరి బయట పెట్టినటువంటి ఆర్ఎస్ఎస్ మనువాద భావాజాలని బ్రాహ్మణ అగ్రకుల బ్రాహ్మణ మనువాద భావాన్ని ఈరోజు మాదిగలకు దగ్గర చేసే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే గతంలో కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో, తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన మాదిగలంతా కూడా బీజేపీకి వేయాలని చెప్పి ఆ ప్రయత్నం చేసిండు. అది మీ అందరికి కూడా తెలుసు, మనందరికి కూడా తెలుసు. కానీ ఈ యొక్క గ్రామాలలో ఉన్నటువంటి మాదిగలు మళ్ళీ 30 సంవత్సరాల ఉద్యమ నాయకుడు మాయలో పడకుండా, మనువాద భావజాలానికి పోకుండా భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఏ అయితే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్ల ప్రకారం మనం చదువుకుందాం. చదువుకొని విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ఏ నాయకుడైతే మన మాదిగ సమాజాన్ని బీజేపీ మనువాద కుట్రకి బలి చేయాలని చూస్తుండో, ఆ యొక్క దగ్గర చేయాలని చూస్తుండో, ఆ యొక్క మనువాద భావజాలాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు గ్రామ గ్రామమున, మండలం మండలమున, జిల్లా వారీగా ఆ యొక్క భావజాలాన్ని దూరం పెట్టి ఆ నాయకుడు చేసేటటువంటి విషపూరిత ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పి రేపు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో జరిగేటటువంటి ఫిబ్రవరి మాదిగ విద్యార్థి యువగర్జనను విజయవంతం చేస్తారని చెప్పి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మాదిగ విద్యార్థులు, మాదిగ యువకులు వేలాది సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాదిగ రాజకీయ వేదిక అధ్యక్షులు వక్కలగడ్డ చంద్రశేఖర్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, వర్గీకరణను సాధిద్దాం అనే నినాదంతో ఫిబ్రవరి 2వ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో జరిగే మాదిగ విద్యార్థి యువజన గర్జనను విజయవంతం చేయాల్సిందిగా ముందుగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మరుక్షణమే అసెంబ్లీ జరుగుతూ ఉంది. అదే క్షణంలో ఆయన వెంటనే అసెంబ్లీలోనే అసెంబ్లీ సాక్షిగా అందరి ముందు నేను వర్గీకరణకు కట్టుబడి ఉన్నాను, ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేసి తీరుతానని అసెంబ్లీ సాక్షిగా ఆయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వెంటనే ఆ సబ్ కమిటీ సూచన మేరకు షమీమ్ అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ సభ్యులు షమీమ్ అఖ్తర్ గారు దాదాపు అన్ని జిల్లాలు కంప్లీట్ చేసినట్టున్నారు, ఉమ్మడి జిల్లాలు. ఖమ్మం జిల్లా వచ్చినప్పుడు నేను కూడా ప్రత్యేకంగా కలవడం జరిగింది. జరిగినప్పుడు ఆయనకి చెప్పడం జరిగింది, సార్ కేవలం విద్యా ఉద్యోగాల్లోనే కాదు, అన్ని రంగాల్లోనూ, ఉపాధి రంగాలనే కాకుండా రాజకీయంగా వెనుకబాటుతనం ఉంది, అదేవిధంగా ఇంకా అనేక రంగాల్లో వెనుకబాటుతనం ఉంది అని చెప్పగా మాకు ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఖచ్చితంగా మేము అన్ని రంగాల్లోనూ, అటు లోన్స్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లోనూ ఎవరెవరు ఏ కులం వారు ఎంత ప్రాతినిధ్యం వహించారు, అసలు ఎంత జనాభా ఉన్నారనేది ప్రతి ఒక్కటి తీస్తున్నాం. కాబట్టి మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని ఆయన తెలియజేయడం జరిగింది. వీటిని బట్టే రేవంత్ రెడ్డి గారు ఎంత నిబద్ధతతో వర్గీకరణ కోసం పనిచేస్తున్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేమంతా మాదిగలమంతా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి వెంటే ఉంటాం, ఆయనతోనే ఉండి వర్గీకరణ సాధిస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం తెలియజేయాలి. మన ఖమ్మం జిల్లా వచ్చేసరికి జిల్లాలో 10 సీట్లుంటే 10 సీట్లలో కూడా కాంగ్రెస్ని గెలిపించిన ఘనత మా మాదిగ సోదరులు. కనీసం ప్రతి నియోజకవర్గంలో 40,000 నుంచి మధిరలో అయితే 60,000 పైన ఓట్లున్నారు. ప్రతి ఒక్క గెలిచిన శాసనసభ్యుడు కేవలం మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వారి ఓట్లతోనే గెలిచి వాళ్ళ పదవులు అనుభవిస్తున్నారు. కాబట్టి వారందరినీ ఈ మీడియా ముఖంగా కోరేది ఒకటే, మీరు పదవులు అనుభవిస్తున్నారు, మేము కూడా పార్టీని నమ్ముకుని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు చేవెళ్ల సభలో డిక్లరేషన్ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తాం, ఖచ్చితంగా జనాభా దామాషా ప్రకారం మీకు వాటా ఇస్తామని చెప్పడంతో నమ్మడంతో మేమందరం ఓట్లేసి గెలిపించాం. కాబట్టి ఇక్కడ ఉన్న 2 ఎస్సీ సీట్లలో కూడా మాకు అవకాశం దక్కలేదు. అయినా కూడా మేము బాధపడలేదు. పార్టీ నిర్ణయానికి బద్దులుగా ఉండి మేమందరం పార్టీకే పనిచేసాం. 10 సీట్లకు 10, 9 గెలిపించుకున్న ఒక సీటు పోయినప్పటికీ అతను కూడా తిరిగి మళ్ళీ మా పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి 10 మందిని ఈ పత్రికాముఖంగా ఒకటే కోరుతున్నాం, మీ అందరి విజయం వెనక మాదిగ సోదరులు ఉన్నారనేది మర్చిపోవద్దు. మీరు ఇవాళ అనుభవించే అధికారానికి కూడా మాదిగ సోదరులే కారణం అని తెలుసుకోండి. దయచేసి రాబోయే రోజుల్లో మాకు ఎట్లాగో ప్రాతినిధ్యం లేదు, ఇప్పుడు మాకు ఏదన్నా సమస్య వస్తే వెళ్ళి ఎవరికైనా చెప్పుకోవడానికి ఒక మాదిగ ప్రతినిధి అనేవాడు లేకుండా పోయాడు. అసలు ఎస్సీ రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిందే ఖచ్చితంగా ఆ యొక్క వర్గాలకు అవకాశాలు రావాలి. ఆ అవకాశాల ద్వారా వారి వారి నాయకులు ఎవరైతే నాయకత్వం ఉందో వారి ద్వారా వారి సమస్యలను బయటకు తీసుకోవాలి. కానీ మాదిగలకు ఆ అవకాశం లేకుండా పోయింది. కాబట్టి రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే నామినేటెడ్ కావచ్చు, లేదా రకరకాల పద్ధతుల్లో ఎమ్మెల్సీ పోస్టులు ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే ఎమ్మెల్యే ఎలక్టెడ్ ఎమ్మెల్సీ పోస్టుల్లో ఖచ్చితంగా ఖమ్మం జిల్లాకు చెందిన మాదిగలకి అవకాశం కల్పించాలని, అదేవిధంగా రాబోయే నామినేటెడ్ పదవుల్లోనూ మరియు జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పదవుల్లోనూ ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామాన లేదా మండలాల స్థాయిలో కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
చివరిగా మట్టె గురుమూర్తి గారు మాదిగ చేసే.
అందరికీ జేవీలు, పత్రికా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన మాదిగ జేఏసీ ఎంఆర్పిఎస్ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎస్ఎస్ఎల్ గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు జేవీలు తెలియపరుచుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు న్యాయం చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు వస్తున్న విషయం ముందుగా మాదిగలు గమనించాలని, అదేవిధంగా రేపు ఫిబ్రవరి 2వ తారీఖున జరిగే మాదిగల గర్జనకి మాదిగ యువకులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, మందకృష్ణ మాదిగ గారు భారతదేశ పార్లమెంటులో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టుగా హేళన చేసి మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన ఉద్యమం తీసుకొచ్చి యాంటీ క్రియేట్ చేసింది పోయి ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడకపోవడం బాధాకరంగా ఉంది. అదేవిధంగా లక్ష డప్పులనే ఉద్యమం తీసుకొస్తానని చెప్తున్న కృష్ణమాదిగ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా, సాంస్కృతికంగా తెలంగాణను సాధించిన మాదిగల శక్తి ఏదైతే ఉందో ఈ మాదిగ సాంస్కృతిక కళాకారులకు ఒక నిధిని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయకపోవడం చాలా బాధగా ఉంది. ఖచ్చితంగా కృష్ణమాదిగ గారు అది చేయాలి. ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ సమాజంలో ప్రతిదీ మార్పు తీసుకొచ్చేది కూడా కళాకారులే. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి విలేజ్లో డప్పు సాటింపు చేసేటువంటి కళాకారుడు మాదిగే కాబట్టి మరి సాటింపు కళాకారులకి పెన్షను, వారికి అనేక రకాలుగా అవకాశాలు రావాల్సిన అవకాశం ఉంది. కాబట్టి అది ఎందుకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు, ఎందుకు ఉద్యమంలో ముందుకు రావట్లేదో అర్థం కాని పరిస్థితి. దీన్ని బట్టి చూస్తామంటే మాకు అనుమానం ఏంటంటే బీజేపీ పార్టీకి కృష్ణమాదిగ గారు భయపడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది.
మాదిగలు ఎక్కడా భయపడనే విషయాన్ని నిజంగా నిరూపించాలంటే ఖచ్చితంగా అమిత్ షాని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కృష్ణమాదిగ గారు కళాకారులకి ప్రత్యేకమైన నిధిని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. అదే రకంగా డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో సాటింపు చేసే వాళ్ళకు కూడా పెన్షను, ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి మాదిగలు ఇంత గొప్పగా ఇంత చైతన్యంతో ముందుకు వస్తున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా చిన్న అవకాశం కూడా రాని కోసం చాలా బాధగా ఉంది. 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమ చరిత్రలో మాదిగలకు ఎక్కడ కూడా ఎలాంటి లబ్ధి చేకూర్చిన అంశం లేదు. ఇది చాలా బాధాకరం. కాబట్టి ఉద్యమకారులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ మాదిగ కుల సంఘాలతో నడుపుతున్నటువంటి అందరు ఉద్యమకారులకి మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మాదిగల యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ప్రధాన డిమాండ్తో ముందుకు రావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి పిడమర్తి రవి గారి నాయకత్వంలో త్వరలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇంటలెక్చువల్ మీటింగ్, ఇంటలెక్చువల్ అందరూ తీసుకుని పోయి రేవంత్ రెడ్డి గారి దగ్గర పిడమర్తి రవి గారు త్వరలోనే ఒక డిమాండ్ చేయబోతున్నారు. మాకు త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ చేసి పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఇంటలెక్చువల్ ఫారం పోయి కూడా ఒక విజ్ఞప్తి ఇవ్వడానికి మరి సమాయత్తం అవుతా ఉన్నారు. ఇది త్వరలోనే జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా మాదిగలు ఏదైతే కోల్పోయారో ఈ 30 సంవత్సరంలో తిరిగి వాళ్ళు పొందటానికి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే మనం ఇవన్నీ సాధించుకోవడం కోసం మరి డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో పోవడానికి మరి మాదిగ మేధావులు, మాదిగ మరి యూనివర్సిటీ జేఏసీ వాళ్ళందరూ కూడా ఒక ఇంటలెక్చువల్ ఫోరాన్ని తయారు చేసి త్వరలోనే ముఖ్యమంత్రి గారు కలిసి విజ్ఞప్తి చేయడం కోసం సమాయత్తమవుతా ఉన్నాం. కాబట్టి దీన్ని మాదిగలు, మాదిగ ఉపకులాలందరూ కూడా ఆలోచించి ఈ రాష్ట్రంలో 12% మాదిగలకు రిజర్వేషన్ రావడం కోసం అందరూ కూడా కంకణబద్దులై ప్రధానంగా మరి ఉద్యమపరంగా రేపు 2వ తారీఖున జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.